అందరికీ నమస్కారం. Welcome back to our channel SHTeluguTalks. Koushalayam పరీక్ష ఇలా రాస్తే అందరూ 100% అయితే పాస్ అవుతారు. ఏ Questions వచ్చాయి, ఎలా రిజిస్టర్ అవ్వాలో పూర్తి వివరాలను ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. కౌసల్యం అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రారంభించిన ఒక Skill Development పోర్టల్. ఈ పోర్టల్ ద్వారా ఉచిత స్కిల్ ట్రైనింగ్, ఉద్యోగ అవకాశాలు, ఇండస్ట్రీకి అవసరమైన కోర్సులు అయితే అందించబడతాయి. మీకు లింక్ కావాలంటే ఎలా ఇక్కడైతే లింక్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. ఇది ఓపెన్ చేస్తే ఎవరైతే ఇంకా రిజిస్టర్ చేసుకోలేదో వాళ్ళు రిజిస్టర్ అయితే చేసుకోండి. నాకైతే కంప్లీట్ అయింది కాబట్టి ఇలా వస్తుంది. దీంట్లో అసెస్మెంట్లోకి వెళ్తే skill assessment and communication skill assessment అయితే ఉంటుంది. స్కిల్ అసెస్మెంట్లో కొన్ని బిట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కమ్యూనికేషన్ స్కిల్ అసెస్మెంట్లో ఏమైనా టాపిక్స్ అయితే 3 ఇవ్వడం అయితే జరుగుతుంది. దీనికి ఎలాంటి వారు అర్హులు అవుతారు అంటే ఆంధ్రప్రదేశ్లో అయితే రాష్ట్ర నివాసితులై ఉండాలి. 10వ తరగతి, ఇంటర్, డిగ్రీ, ఎంబీఏ, బీకామ్ పూర్తి చేసిన వారు మాత్రమే ఉంటుంది. వయసు 15 నుండి 35 సంవత్సరాల మధ్య ఉండాలి. ఉద్యోగం కోసం చూస్తున్న వారు అర్హులైన వారందరికీ అప్లై చేయవచ్చు. అవసరమైన డాక్యుమెంట్స్ ఆధార్ కార్డ్, ఆధార్తో లింక్ అయిన మొబైల్ నంబర్, విద్యా సర్టిఫికేట్లు, పాస్పోర్ట్ సైజ్ ఫోటో అయితే ఇవ్వాలి. Koushalayam registration step by step process. Me mobile లేదా ల్యాప్టాప్లో గూగుల్ ఓపెన్ చేసి మీకు లింక్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాను, దాన్ని అయితే ఓపెన్ చేయండి. సెర్చ్ రిజల్ట్లో కనిపించే అఫీషియల్ వెబ్సైట్ను ఓపెన్ చేయండి. హోమ్ పేజ్లో క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ లేదా రిజిస్టర్ ఆప్షన్పై క్లిక్ చేయండి. ఆధార్ నెంబర్, మొబైల్ నెంబర్ని అయితే ఎంటర్ చేయండి. మీ మొబైల్కి వచ్చిన ఓటీపీని ఎంటర్ చేయండి. ఇప్పుడు రిజిస్ట్రేషన్ ఫామ్ అయితే ఓపెన్ అవుతుంది. అందులో డీటెయిల్స్ అయితే ఫిల్ చేయండి మీవి. మీకు ఆసక్తి ఉన్న స్కిల్ కోర్స్ అన్నీ అయితే చేయండి. అన్నీ ఒకసారి చెక్ చేసి సబ్మిట్ అయితే చేయండి. రిజిస్ట్రేషన్ పూర్తయ్యాక మీకు ఒక రిజిస్ట్రేషన్ ఐడి అయితే వస్తుంది. దాన్ని తప్పకుండా సేవ్ చేయండి. ట్రైనింగ్ సెంటర్ నుంచి మీకైతే ఒక మెసేజ్ అయితే వస్తుంది ప్రభుత్వం నుంచి. 15 నిమిషాల ముందే అయితే సచివాలయం దగ్గరకు వెళ్ళి ఎగ్జామ్ అయితే రాయాల్సిగా వస్తుంది. ఆ ఎగ్జామ్స్లో ఇవే అయితే నాకైతే అడిగారు. ఇవైతే మీకు యూస్ఫుల్ అని నేను అనుకుంటున్నాను. మ్యాక్సిమం ఇవే అడుగుతారు. ఓన్లీ డిగ్రీయే, ఎంబీఏ వాళ్ళకి మాత్రమే.
ఇవి కానీ నేర్చుకుంటే 100% పక్కా పాస్ అవుతారు. ఇది మీకైతే ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. Thank you for watching.